ఉన్నాయి వివేకానంద రెడ్డి పేరున.
హ్మ్.
ఇంకొకటి అతనికి పెళ్ళయింది అనేటువంటిది లోకల్ వాళ్ళందరికీ తెలుసు.
హ్మ్.
అది పెళ్ళి అనుకోలే, ఉంచుకున్నాడు అనుకున్నారు, ఉంచుకున్న దానికి బిడ్డ పుట్టాడు అనుకున్నారు.
అదే. హ్మ్. ఓకే.
కానీ పెళ్ళయింది అన్నటువంటి విషయాన్ని వీళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చి అతని క్యారెక్టర్ ఇది అన్నది ఎస్టాబ్లిష్ చేశారు.
హ్మ్.
మరి లేకపోతే ఇప్పుడు అతని క్యారెక్టర్ అది కాదంటే ఇప్పటిదాకా ఏంటి అతను ఒక దేవుడి కింద చూపెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజారెడ్డి చనిపోయాడండి, వివేకానంద రెడ్డి చనిపోయాడు.
హ్మ్. హ్మ్. అవును.
వీళ్ళు మావాడు దేవుడు అని చెప్పి ఉపన్యాసాలు ఇవ్వాలేమో కానీ రాజారెడ్డిది అదే తరహా, వివేకానంద రెడ్డిది అదే తరహా.
ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ బ్యాక్‌గ్రౌండ్‌లో. హ్మ్.
ఫ్యాక్షనే కాదు, వేరే సంబంధాలు కూడా, అక్రమ సంబంధాలు, ఈ వ్యవహారాలు.
అదే. అదే. హ్మ్. అక్రమ సంబంధాలు.
చచ్చిపోయింది కూడా అట్లాగే కదా, రాజారెడ్డి అటు వెళ్తుంటే లేడీ దగ్గరికి వెళ్తున్నప్పుడే జరిగింది మర్డర్.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఇది అంతే, లేడీ వేసి చుట్టూతోనే ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైనా చావుకి రీజన్ రెండే ఉంటాయి, డబ్బు, అమ్మాయి, లేదంటే ఫ్యాక్షన్.
హ్మ్. హ్మ్.
ఇది ఫ్యాక్షన్ మర్డర్ కాదు కదా బేసిక్.
హ్మ్. హ్మ్. కానీ ఒక రకంగా కోర్ట్ ఇచ్చిన తీర్పుతో వైసీపీకైతే ఒక రి రిలీఫొచ్చింది. కడప జిల్లాలో గాని, కడప
కొంతవరకు మీకు లాస్ట్ ట్రిప్ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే, రోజు చంద్రబాబు ఇదే మాట్లాడుతున్నప్పుడు హైకోర్టుకి జగను సునీతను వెళ్ళారు, వెళ్ళి గ్యాగ్ ఆర్డర్లు తీసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇది కూడా అంతే.
హ్మ్. రైట్ చూద్దాం మొత్తానికి.